మోడీ గారు వస్తే అందరూ నేను ఇది పోతూ ఉంటే వాళ్ళు రెండు వేలు చూపించి ధైర్యం చెప్పారు, మాకు ధైర్యం చెప్పారు.
అవును సార్. అవును సార్. అవును సార్.
మోడీ గారు ఒక మాట అన్నారు, అది ఇప్పుడు కూడా జ్ఞాపకం నాకు. ఏంటి మామూలుగా విపత్తు వస్తే నేను కూడా సీఎంగా పనిచేశాను కదా, పబ్లిక్ కోపంగా ఉంటారు, ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఇంత జుబి జుబిలియంట్, అది వాళ్ళ మంచితనం అండి అని అన్నాను.
అవును. Yes sir.
మూడో రోజు నేను ఒక పిలిపిస్తే దీపావళికి ఎవరు కూడా మీరు క్రాకర్స్ కాల్చదని ఒక్కరు కాల్చరు, రోడ్డు మీదకి ఒక్కరు రాల గొడవలకి. లాస్ట్ వరకు లా అందరికీ న్యాయం చేసిన తర్వాత అక్కడి నుంచి వచ్చాను.
అవును సార్.
ఇది
అదే సార్, ఆ విషయం ఫస్ట్ టైం visakhapatnamలో అట్లా ఒక నాయకుడు చెప్పిన మాటలకి నేను నిజంగా షాక్ అయ్యాను సార్. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను visakhapatnamలో దివాళీ సెలబ్రేషన్స్ చూస్తానే ఉన్నాను సార్. ఎవరు ఎంతమంది చెప్పినా సరే ఎప్పుడు వినలేని పరిస్థితి సార్. అలాంటిది ఒక ముఖ్యమంత్రి చెప్పిన మాటకి గౌరవం ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇళ్లలోనే ఉండి జస్ట్ ఒక దీపం, ఒక సింబల్ ఆఫ్ సెలబ్రేషన్ లాగా తెలిపింది ఓన్లీ మీ నాయకత్వంలోనే సార్. ఇప్పటికీ విశాఖ వాసిగా అప్పుడు మిమ్మల్ని మీరు మాకు ముఖ్యమంత్రిగా చెప్పుకోవడానికి చాలా చాలా గర్వపడుతున్నాం సార్. ఆ రోజు కనుక మీరు మమ్మల్ని సేవ్ చేయకపోయి ఉంటే ఈ రోజు మేము ఈ రోజుకి కూడా visakhapatnam నార్మల్ స్థితికి వచ్చేది కాదన్న దాంట్లో అతిశయోక్తి లేదు sir.
అందుకే ఇప్పుడు ఏంటంటే రాత్రి తిత్లీ తుఫాన్ వస్తే రాత్రి అంతా మేలుకున్నా,
Yes sir, we know sir.
నిద్రపోలే. Every one అవర్కి phone చేసేవాడిని, ఫలానా ఎక్కడ వస్తా ఉంది, ఈ గంటలో క్రాస్ అవుతుంది, అలర్ట్గా ఉన్నారా లేదా చెప్తూనే ఉండేవాడిని. కరోనా ఐదు గంటలకు వచ్చింది, ఐదు గంటలకు క్రాస్ అవుతాయి, క్రాస్ అయింది, ఇప్పుడు బీ కేర్ఫుల్, అయిందా లేదా, అయింది sir, be careful.
అవును sir. Yes sir.
ఇట్లా చేసి మళ్ళా నేను వెళ్ళిపోయేసి అక్కడే ఉండి చేశాను, టెక్నాలజీ అన్నీ ఉపయోగించి. కానీ దురదృష్టం ఏంటంటే ఇప్పుడు కష్టాల్లో ఉండే ప్రజలకు మనం ఏం చేయలేకపోతున్నాం. మీలాంటి వాళ్ళ సహకారంతో నాలెడ్జ్ ఇవ్వడం, పది మంది ఏదైనా ఉంటే పది మంది సహాయం చేయడం, అదే ప్రభుత్వం ఉంటే అసలు కరోనా వైరస్ని నియంత్రణ చేయడంలో కొన్ని దేశాలు చేసే వియత్నాం చేసింది.
Yes sir.
పన్నెండు కోట్ల జనాభా ఉండే వియత్నాంలో ఓన్లీ హ్యాండ్సమ్ కేసెస్ వందో రెండు వందలు ఐదు అరవై మంది చనిపోయారు. సింగపూర్ కంట్రోల్ చేశారు, సౌత్ కొరియా కంట్రోల్ చేశారు, మనం చేయలేమా?
అవును సార్.
చేయగలుగుతాం.
న్యూజిలాండ్ కూడా చేస్తారు సార్. అవును సార్.
చాలా కంట్రీస్ చేసాయి. కానీ దురదృష్టం అది. అది ఒకటే నాకు బాధ తప్ప, లేకపోతే నాకేదో అధికారం లేదనో, లేకుంటే నేను ముఖ్యమంత్రి కాదనో నాకేం బాధ లేదు. కానీ ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు మనం ఆదుకోలేకపోయామి అనేది ఒకటే కొరత.
అవును
పర్లేదమ్మా, మన బాధ్యత మనం చేస్తూనే ఉంటాం. Give back. Very good అమ్మా, మంచి ఆలోచనలు ఇచ్చావు. మీరు చెప్పిన ఆలోచన కూడా తీసుకొని
sir. Thank you so much sir. మీకు నేను లాస్ట్ గా ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను సార్. మీకు రికార్డ్స్ ఏం అవసరం లేదు సార్. ఈ రోజుకి కూడా అమెరికా వెళ్ళినా ఆస్ట్రేలియా వెళ్ళినా బాబు గారు is a brand sir. Thank you so much. మాకు ఆంధ్రప్రదేశ్ అంటే మీరు, మీరు అంటే ఆంధ్రప్రదేశ్ అని చూపించారు సార్. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఆంధ్ర నుంచి వచ్చాము అంటే బాబుస్ ప్లేస్ అనే స్థాయికి మీరు మమ్మల్ని తీసుకొచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సార్.
మీకు మనందరి మీద ఇంకా బాధ్యత ఎక్కువ ఉందమ్మా భావితరాల కోసం. Will continue to fight.
and continue to contact.
Yes sir.
Thank you అమ్మా, very nice.
Sure sir. Thank you so much sir. Thank you so much.
Thank you అమ్మా, నమస్కారం.
Thanks Moulika గారు, thanks for your insight అండి.